ఉరకలేస్తున్న యువరక్తం ఉప్పొంగింది. ఆనందపు అవధులు దాటి స్వాతంత్రపు సంబరాలతో జై హింద్ అంటూ నినదిస్తూ సంతోషం ప్రకటిస్తూ తుని పాయకరావుపేట యువత స్వాతంత్ర దినోత్సవ సంబరాలు ఘనంగా జరుపుకున్నారు.
తుని పాయకరావుపేటకు చెందిన యువకులు స్వాతంత్ర దినోత్సవ వేడుకలను వినూత్నంగా జరుపుకున్నారు. జాతీయ జెండాలను చేతధరించి జై హింద్ అని నినదిస్తూ ముందుకు కదిలారు. తుని గణపతి నగర్ పార్క్ వద్ద ప్రారంభించి తుని పట్టణంలో ఉత్సాహంగా బైక్ ర్యాలీ చేశారు. స్థానికులకు మిఠాయిలు పంచారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో రోగులకు పళ్లు, రొట్టెలు పంచి భరత జాతి పట్ల తమకున్న ప్రేమను చాటుకున్నారు. కర్రి అజయ్ రెడ్డి, చిట్టుమూరి బాబీ, కార్తీ విజయ్, నలమర్తి రాము, యనమల మౌళి, గారా రాజా, లంకా మహేష్, కచ్చాల అభిలాష్, వంగలపూడి నరేష్, పప్పు నవీన్ అధిక సంఖ్యలో యువకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మనకి డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇది మన స్వాతంత్ర దినోత్సవం అనేసరికి అనేక మతాల వారు అందరూ మనం కలిసి చేసుకునే పండుగ ఏదైనా ఉందంటే పండుగ వాతావరణం మనకి స్వాతంత్ర దినోత్సవమే. ఇక్కడ తుని పాయకరావుపేటలో ఉన్న యువత అందరూ మేము గత కొన్ని సంవత్సరాలుగా ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఈ మధ్య కాలంలోనే సోషల్ మీడియాలో అది మనకి బయటికి రావడం జరిగింది. మేము అందరూ ఏంటంటే ఒక ఒక మన అభిమాన నటుడు కానీ లేకపోతే ఇలా పలానా కార్యక్రమం పుట్టినరోజు కాకుండా అప్పుడే కాకుండా స్వాతంత్ర దినోత్సవాన్ని కూడా మన అందరూ చేసుకోవాల్సిన కార్యక్రమాలు ఇవి. ఈ వందల ఏళ్ల బానిసత్వాన్ని మన కోసం మన పూర్వీకులు కానీ మన స్వాతంత్ర సమరయోధులు కష్టపడి మనకి ఒక స్వాతంత్రం తీసుకొచ్చారు. వాళ్ళకంటూ ఒక రోజు మనం ఇచ్చి ఈ వాళ్ళని స్మరించుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టాం. తుని పాయకరావుపేట యువత, ఇందులో చాలా మంది యువత ఎవరు అడ్మిన్స్ కానీ ఎవరు దీనికి ఇది కాదు, అందరూ ఒకటే. ఇందులో చిన్న పెద్ద అందరూ కలిసి మేమందరూ వాళ్ళకి వాళ్ళు మేము అమౌంట్లు వేసుకొని ఈ రోజు మంచి కొన్ని కార్యక్రమాలు మాకు అయినంత వరకు మేము చేద్దామని చెప్పి ఒక ర్యాలీగా బయలుదేరి, ర్యాలీ ఒకటనే కాదు, ఆ ఇక్కడ మన తుని గణపతి గారి నుంచి మన పాయకర మన గొల్లాపురం సెంటర్ మీదుగా.
తల్లిదండ్రులకి అందరికి కూడా చాలా కృతజ్ఞతలు.
సమాజానికి ఏం మెసేజ్ ఇద్దామని చేస్తున్నారు ఈ ర్యాలీ?
సమాజానికి అంటే అవేర్నెస్, కంప్లీట్ అవేర్నెస్ అంటే ఈ సినిమా హీరోలు, నెక్స్ట్ క్రికెట్ ప్లేయర్స్ బర్త్డేలే కాకుండా ఇండిపెండెన్స్ డే రోజు, రిపబ్లిక్ డే రోజు కూడా ఈ విధమైన డిస్ట్రిబ్యూషన్ జరగాలి ప్రతి ఒక్కరికి. ఆ విధమైన ఉద్దేశంతోనే మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం. అంటే మేము గవర్నమెంట్ హాస్పిటల్లో ఓ two hundred to three hundred మెంబర్స్కి బ్రెడ్, గ్లూకోజ్, ఫ్రూట్స్ ఒక సెట్ కింద కలిపి ఇవ్వడం, బయట డొనేట్ చే బ్లాంకెట్స్ అవి డొనేట్ చేయడం, ఇంకా వగేరా వగేరా చాలా వరకు మా మా ప్రయత్నం మేము చేస్తున్నాం. అలాగే రిపబ్లిక్ డే చేసాం, అలాగే ఇప్పుడు ఇండిపెండెన్స్ ఇండిపెండెన్స్ డే చేసాం. ఈ మా టీం చేసింది అందరూ కూడా ఈ కార్యక్రమం జరగనందుకు కారణం. అలాగే దీనికి ఎవరు లీడర్స్ ఉండరు. పర్టికులర్ గా ఏంటంటే ఇది ప్రోగ్రామ్ జరగనందుకు కారణం అందరూ అనుకుంటేనే, ఒక్కడి వల్ల ఇది అవ్వదు. సో ఇది చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది ఈ ప్రోగ్రామ్ జరగనందుకు. Thank you so much. జై హింద్.